Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే పచ్చి మెత్తల ఫ్రై అండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా కూడా తింటారు నేను చెప్పిన విధంగా చేస్తే. ఫస్ట్ అయితే పచ్చి మెత్తల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నా, తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేద్దాం. అంతేనండి, చాలా ఈజీది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఈ మూడు అట్లతోనే చాలా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద పెనం అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. మొత్తం అంతా కూడా అలా స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత అందులో కరివేపాకు అయితే ఇలా నేను చూపించిన విధంగా వేయండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేపలను అయితే మొత్తం అంతా కూడా ఎలా పెట్టేసుకుందాం. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఇవి ఉడకడానికి కూడా చాలా ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలు, అలా ఫ్రై అయిపోతాయి. చాలా టేస్టీ కూడా ఉంటాయి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే దీన్ని మొత్తం అంతా కూడా తిరిగేసాను. చూసారు కదా, ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్లో అయితే మనకి మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోతాయండి. ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. దీన్ని అయితే ఎక్కువ మొత్తం అంతా కూడా కలపకూడదండి. ఇలా ఒక్కొక్క చేపనైతే తిరగవేయండి, లేకపోతే మొత్తం అంతా కూడా పీస్ పీసుల కింద అయితే అయిపోద్దండి. మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోద్ది. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇవి ముళ్ళుతో నవ్వులినా కూడా చాలా బాగుంటాయండి, ఏమీ గుచ్చుకోవు కూడా. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా చాలా బాగా ఫ్రై అయింది.